హాయ్ దోస్తులు, welcome to RFC. ఈరోజు మన సరికొత్త రెసిపీ వచ్చేసి ఈ ఫ్రూటీ చికెన్. అంటే మనం ఎలా చేస్తాం తెలుసా, వాటర్ లెమన్ తీసుకొచ్చిన పెద్దది, అంటే మనం చేసే క్వాంటిటీని బట్టి ఇది సరిపోతుంది. నేనైతే 1 కేజీ చికెన్ తీసుకున్నా, అందులో 2 లివర్లు ఎక్స్ట్రా వేసుకొచ్చిన.
1000 అయింది, 2 లివర్లు ఎక్స్ట్రా.
2 లివర్లు ఎక్స్ట్రా, ఎందుకంటే మనకు లివర్ అంటే చాలా ఇష్టం కాబట్టి. ఇప్పుడైతే మనకు కావాల్సిన పదార్థాలు చూసుకుందాం, ఎట్లా చేయాలో చూద్దాం. ఫ్రూట్ చికెన్ కావాల్సిన పదార్థాలు ముందుగా దాల్చిన చెక్క ఒక 2 అంగుళాలు, 4 లవంగాలు, ఒక 6 యాలకులు, 1 టీ స్పూన్ మనకు ధనియాల పొడి, 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ ఉప్పు, ఒక 3 టీ స్పూన్లు లేదా 1.5 టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్, గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటో. మనం దాన్ని ఏదైతే మనం ఫ్రూట్ చికెన్ చేస్తున్నామో దాన్ని దమ్ పెట్టడానికి కోసం పిండి కూడా తీసుకున్నాం మనం. ఇది గోధుమ పిండి, మీరు మైదా కూడా యూజ్ చేయొచ్చు. ఒక నిమ్మకాయ మనకు హాఫ్ ముక్క అయితే సరిపోతుంది మనకు, ఎందుకంటే అది మ్యారినేషన్ కోసం. అలాగే కొత్తిమీర, పుదీనా, పుదీనా కొంచెం, కొత్తిమీర దానికన్నా డబుల్, అంటే ఒక హాఫ్ కట్టలో ఇదైతే ఒక కట్ట అది. ఓకే, ఒక నిమ్మరసం అయితే ఒక చెక్క వెండుతున్నా. మనం కిలో క్వాంటిటీ కదా, ఒకటి ఎనఫ్ అవుతుంది. మ్యారినేషన్ మంచిగా కావాలంటే కంపల్సరీ నిమ్మరసం అనేది. దీని తర్వాత డ్రై మసాలాలు వేస్తున్నా. దీని తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత పసుపు, తర్వాత ధనియాల పొడి, తర్వాత చికెన్ మసాలా, తర్వాత మిర్చి పౌడర్. మిర్చి పౌడర్ గురించి తెలుసుగా మీకు, ఇది గుంటూరు కారం, కారం ఎక్కువ ఉంటుంది. తర్వాత మనకు పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డ, టమాటోలు, వీటిని అన్నిటిని మంచిగా మ్యారినేషన్ చేసి కొద్దిగా ఆయిల్ పోద్దాం. పచ్చిమిర్చిలు వేయలేను అనుకుంటారు కదా, ఇప్పుడు వేయ, ఎందుకంటే నాకు సర్ది బాగా అయింది, వేయద్దట, తినద్దట. మీరు కావాలంటే వేసుకోరు. ఓకే, మనకైతే ఒక 1.5 టీ స్పూన్ పడుతుందని చెప్పినా కదా. ఉప్పు, కారం ఇవన్నీ మంచిగా కలిపిన తర్వాత ఇది కూడా ఉప్పు కూడా మంచిగా వేసుకొని పర్ఫెక్ట్ తగినంత వేసుకొని మనకైతే 1.5 టీ స్పూన్ పక్కా పడుతుంది. మ్యారినేషన్ అయితే కంప్లీట్ అయింది. అంటే ఒకటి ఏంటంటే ఆయిల్ కొంచెం ఒక 2 టీ స్పూన్లు అంత పోసి కలిపితే ఒక అరగంట పక్కన పెడదాం. అరగంట పక్కన పెడితే ఏమైందంటే ఉప్పు కారం అనేది మంచిగా పట్టుకుంటుంది. ఈ నిమ్మరసం పోసేదే అందుకు, ఉప్పు కారం అనేది పర్ఫెక్ట్ పట్టుకోవాలంటే నిమ్మరసం అనేది ఫస్టే దట్టించాలి. ఓకే, మనకి ఇప్పుడు పర్ఫెక్ట్ అయింది. వాటర్ మిలన్ కట్ చేసుకుందాం, అందులో ఉన్న గుజ్జును మొత్తం తిని అందులో చికెన్ వండుదాం. ఓకే, వాటర్ మిలన్ అయితే మనకు ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ తొక్క గట్టిగా ఉంటుంది.
ఓకే, మనకైతే మ్యారినేషన్ అయ్యి 30 మినిట్స్ అవసరం అనుకుంటే 45 మినిట్స్ దాకా అయింది. మనమైతే ఇది కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ ఇందులోకి మనం అది షిఫ్ట్ చేసుకోవాలి. ఇది చికెన్, మ్యారినేటెడ్ చికెన్. ఫ్రూటీ చికెన్కు ఇది మొత్తము అంచులు లోపల వైట్ కావాలని ఏం లేదు, కొద్దిగా ఈ ఫ్లేవర్ కూడా తగలాలి కాబట్టి కొంచెం రెడ్గానే ఉంచుర్రి. చుట్టూ పెట్టేందుకు కొంచెం లైట్గా ఆవిరి అనేది ఒక 15 నిమిషాలు ఆపింది అనుకో సరిపోతుంది, మరి అదేముండదు ఇది. కానీ సో కదా పిండి రెడీ అయింది. ఇప్పుడు దీన్ని పైన కవర్ చేసేద్దాం ఇక. ఓకే, మనమైతే పిండి అంచులకి పెట్టేద్దాం. మెల్లగా అంచుకే పెట్టాలి ఇట్లా. దీన్ని డక్ అంతటి మంచిగా డక్ చేసేసి ఇది ఎటు సైడ్ చూసుకోవాలి కొంచెం. ఓకే, సరిపోయింది చూసారుగా. ఓకే, మనకైతే రెడీ అయింది చూసారు కదా. ఇది నేనైతే నిప్పుల మీద పెడదాం ఒక 40-45 నిమిషాలు. ఓహో వావ్, దోస్తులు మనమైతే అనుకున్న టైం కన్నా ఒక 10-15 మినిట్స్ ఎక్కువ అయింది. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేద్దాం. మనం అన్నది ఏంటి, ఫ్రూటీ చికెన్. ఫ్రూటీ చికెన్ అంటే ఫ్రూటీ చికెన్ బెస్ట్ చికెన్ ఇది. ఓపెన్ చేద్దాం ఇక. ఓహో, అయితే పిండి, ఈ పిండి తీసేయాలి. వావ్, ఓకే దోస్తులు, మనకైతే ఫ్రూటీ చికెన్ అయితే రెడీ అయింది. ఎట్లా అంటే ఇట్లా ముడితిచ్చిపోయేటట్టు అయింది చూసురుగా, పీసు పర్ఫెక్ట్ ఉడికింది. ఇప్పుడైతే మేము టేస్ట్ చేస్తాం ఇక. ఆహా,
హాయ్ ఫ్రెండ్స్, మనకి ఎండాకాలం రాగానే గుర్తొచ్చేది ఏంటంటే ఫ్రూట్స్. ఎక్కువ మనం రెగ్యులర్గా ఫ్రూట్ జ్యూసులు తాగుతూ ఉంటాం, కానీ ఫ్రూట్ తోటి చికెన్ చేసుకోవడం చాలా డిఫరెంట్, చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది ఫ్రెండ్స్.
దోస్తు చూస్తురుగా ప్రూటీ చికెన్ ముడతలు ఇట్లా అవుతుంది. మనం అంటే 45 మినిట్స్ అని చెప్పినాం, నిజం చెప్పాలంటే ఒక 1 అవర్కి ఎక్కువ పట్టింది. ఒక 1 అవర్ మీద ఒక 5 మినిట్స్ పట్టింది. 65 మినిట్స్ టోటల్ పెట్టినారు మీరు ఇట్లా సూపర్గా వస్తుంది. మేము ఏంటంటే కొంచెం అది కడాయి లాగా పెట్టినాం కాబట్టి మీరు డైరెక్ట్ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే పొయ్యి అనేది మన వెడల్పు ఉంది, దాన్ని మీరు తగ్గించి పెట్టుకున్నారు 40-50 నిమిషాలు కూడా మీకైతే ఫ్రూట్ చికెన్ అయితే రెడీ అవుతుంది. మరిన్ని మళ్ళీ ఇలాంటి మంచి వీడియోస్ కోసం కావాలంటే మా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే తప్పకుండా ఈ వీడియో చూసి కామెంట్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ మంచి సరే కొత్త రెసిపీ ముందుకు అందరికీ బై బై.